బాసర ట్రిపుల్ IT ముట్టడికి ఏబీవీపీ పిలుపు ఇవ్వడంతో రోజంతా ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసుల ఆంక్షల మధ్య ముట్టడికి ప్రయత్నించిన విద్యార్థి సంఘం నేతలను, స్టూడెంట్స్ ను ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. ఇటీవల విద్యార్థిని ఆత్మహత్య ఘటనపై నిరసన తెలిపిన ఏబీవీపీ ప్రతినిధులపై ట్రిపుల్ IT security సిబ్బంది దాడి చేశారు. ఆ దాడిని నిరసిస్తూ ముట్టడికి పిలుపివ్వడంతో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ట్రిపుల్ ఐటీకి దారితీసే మార్గాలతో పాటు బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ప్రధాన కూడళ్ల దగ్గర బందోబస్తు ఏర్పాట్లు చేసి ఎక్కడికక్కడ కట్టడి చేశారు. దాదాపు 300 మంది ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ జానకి షర్మిల తెలిపారు.
బాసర ట్రిపుల్ IT ప్రస్తుతం ప్రశాంతంగా ఉంది. ఏ రకమైన అలజడి లేదు. వదంతులు నమ్మి దీన్ని వేరే రకంగా అనుకొని రకరకాల అపోహలు సృష్టించుకోవద్దు. ఇక్కడంతా ప్రశాంతంగా ఉంది. పిల్లలు ఎగ్జామ్స్ రాసుకున్నారు, చదువుకుంటున్నారు. చాలా మంది సెలవులకి వెళ్ళారు, కొంతమంది వస్తున్నారు. సో రొటీన్ నడుస్తూ ఉంది. ఏ రకమైన అలజడి లేదు. ఇంత ఫోర్స్ ఎందుకు పెట్టామంటే రకరకాల వదంతులు విని చాలా మంది వచ్చి ధర్నా చేయడానికి ఉన్నారు అనేసి మేము ఫోర్స్ మొబిలైజ్ చేయడం జరిగింది. అండ్ ప్రివెంటివ్ అరెస్ట్ కూడా చేశాము. సో ఇప్పుడైతే ఇక్కడ ఏ రకమైన